మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ ప్రాజెక్ట్ డైరెక్టర్ శ్రీమతి సిహెచ్ లక్ష్మి ఆదేశాల మేరకు పిఠాపురం ICDS ప్రాజెక్ట్ సిడిపిఓ శ్రీమతి దుర్గాదేవి ఆధ్వర్యంలో ICDS ప్రాజెక్టు ఆఫీస్ నందు ICDS మరియు జిల్లా బాలల పరిరక్షణ విభాగం సంయుక్తంగా అంతర్జాతీయ బాలికా దినోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ICDS ప్రాజెక్టు అధికారిణి శ్రీమతి సిహెచ్ ఎస్కే దుర్గాదేవి, మండల విద్యాశాఖ అధికారి జి శ్యాంబాబు, డాక్టర్లు why Vinay, CH Varalakshmi విచ్చేసినారు. ఈ కార్యక్రమంలో ప్రాజెక్టు అధికారిణి శ్రీమతి సిహెచ్ ఎస్కే దుర్గాదేవి మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం అంతర్జాతీయ బాలికా దినోత్సవం అక్టోబర్ పదకొండున నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఒక అంశంపై అవగాహన కల్పించడం జరుగుతుంది. ఈ సంవత్సరం బాలికగా నాతో మార్పు రండి ముందుకు అనే అంశంపై అవగాహన కల్పించడం జరిగింది.
Maheshwari, I am studying tenth class. I am studying tenth I am studying tenth class. మేము సమ్మర్లో నేర్చుకున్న మాకు మేడం చెప్పింది ఏంటంటే, బాలిక వివాహాలు ఏ వయసు బాలిక వివాహాలు చేసుకోవద్దని, పోక్సో యాక్ట్స్ గురించి, సైబర్ క్రైమ్స్ గురించి, సైబర్ క్రైమ్స్ జరిగితే ఏ నెంబర్కి ఫోన్ చేయాలి, ఇవన్నీ మేడమ్స్ చెప్పినందుకు మేడమ్స్కి వెరీ వెరీ thanks చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you all.
ఈ వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా నా నమస్కారాలు. నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, చైల్డ్ వయసులోనే మనం మ్యారేజ్ చేసుకోకూడదు. ఎందుకంటే మనం ఎవరి ముందు మనం చేయి చాపకూడదు. మన కాళ్ళ మీద మనం నిలబడాలంటే మన ఎడ్యుకేషన్ ఫస్ట్ మనం చూసుకోవాలి. దానివల్ల మనం మ్యారేజ్ వైపు అసలు వెళ్ళకూడదు. దానివల్ల మనం ఫిజికల్గా, మెంటల్గా చాలా డ్యామేజ్ జరుగుతుంది. నెక్స్ట్ మాకు ప్రతి నెల మాకు ఏదో ఒక టాపిక్ గురించి మాకు మా అంగన్వాడీ టీచర్స్ ప్రతి నెల ఒక టాపిక్ అనేది మనకు చెప్తున్నారు. దానివల్ల మేము మంచి చెడులు అన్నీ మేము తెలుసుకుంటున్నాం. Thank you.
Summer హాలిడేస్లో మేము కిషోర వికాసంలో పాల్గొన్నాము. అక్కడ బాలికలపై జరుగుతున్న దాడులపై మాకు అవగాహన కల్పించారు. ముఖ్యంగా బాల్య వివాహాలు, లైంగిక వేధింపులు పై మాకు అవగాహన కల్పించారు. బాల్య వివాహము పద్దెనిమిది ఏళ్ళ లోపు బాలికలు, ఇరవై ఒక్క వే ఏళ్ళలోపు బాలురలకు పెళ్లి చేసుకోవడం బాల్య వివాహం. ఈ బాల్య వివాహం చేసుకోవడం వల్ల బాలికలు తొందరగా ప్రెగ్నెన్సీ రావడం వల్ల వాళ్ళకు సరైన పోషకాహారం తీసుకోవడం వల్ల ఎన్నో అనర్థాలు జరుగుతాయి. దీన్ని అరికట్టడానికి భారత ప్రభుత్వం పోస్ పోక్సో యాక్ట్ మరియు బాల్య వివాహాలు నిషేధించడానికి వన్ జీరో నైన్ ఎయిట్కి కాల్ చేయమని పెట్టారు. మీ చుట్టుపక్కల ఎక్కడైనా ఇలాంటి అనర్థాలు జరిగితే మీరు one zero nine eight phone చేస్తే మీ వివరాలు సీక్రెట్గా ఉండబడతాయి. అలాగే మీ పేరు బయటికి రాదు. ఇలా జరిగితే మీరు one zero nine eight phone చేయండి.
క్షేత్రం రంగుల హరివిల్లుల విరబూసిన నిలయం, నిర్మల సుర గంగా జల సంగమ క్షేత్రం, రంగుల హరివిల్లుల విరబూసిన నిలయం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత కాండంలో అమృత భాండం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం. నిర్మల సుర గంగా జల సంగమ క్షేత్రం, రంగుల హరి విల్లుల విరబూసిన నిలయం. ఉత్తరాన ఉన్నతమై హిమగిరి శిఖరం, దక్షిణాన నెలకొన్నది హిందూ సముద్రం. ఉత్తరాన ఉన్నతమై హిమగిరి శిఖరం, దక్షిణాన నెలకొన్నది హిందూ సముద్రం. తూర్పు దిశ పొంగి పొరల గంగా సంద్రం, పశ్చిమాన అనంతమై సింధు సముద్రం. తూర్పు దిశ పొంగి పొరల గంగా సంద్రం, పశ్చిమాన అనంతమై సింధు సముద్రం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం. నిర్మల సుర గంగా జల సంగమ క్షేత్రం, రంగుల హరి విల్లుల విరబూసిన నిలయం. కోకిలమ్మ పాడగలదు జాతీయ గీతం, కొండ కోన వాగు పాడు సంస్కృతి గీతం. కోకిలమ్మ పాడగలదు జాతీయ గీతం, కొండ కోన వాగు పాడు సంస్కృతి గీతం. గుండె గుండె కలుసుకొనట సమరస భావం, చేయి చేయి కలిపితేనే ప్రగతుల తీరం. గుండె గుండె కలుసుకొనట సమరస భావం, చేయి చేయి కలిపితేనే ప్రగతుల తీరం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం. నిర్మల సుర గంగా జల సంగమ క్షేత్రం, రంగుల హరి విల్లుల విరబూసిన నిలయం, విరబూసిన నిలయం.
చేసుకున్న వాళ్ళకందరికీ ఈరోజు ఆ, మరి బహుమతి ప్రదానోత్సవం చేస్తున్న మేడం గారికి మరి మా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నానండి. దీంట్లో చాలా అంశాలు ఉంటాయి. కిషోరి వికాసం అనేది ఒక్కటి కాదు, చాలా అంశాలు. ప్రస్తుత పరిస్థితుల్లో స్త్రీలకి కానీ లేదా స్టూడెంట్స్ అంటే గర్ల్స్ స్టూడెంట్స్ కానీ రకరకాల ప్రాబ్లమ్స్ అరైజ్ అవుతూ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసుకోవడానికి మీకు అందుబాటులో ఉన్న చట్టాలు ఏమిటి, లేదంటే హక్కులు ఏమిటి, అధికారాలు ఏమిటి, ఇవన్నీ కూడా మీకు తెలియజెప్పుకుంటారు బహుశా ఈ వారం రోజుల కార్యక్రమాల్లో. అవన్నీ మీరు తెలుసుకున్నట్లయితే మీకు ఎదురయ్యే సమస్యల నుంచి ఆ, మీరు బయటపడే అవకాశం ఉంటుంది. అవి తెలుసుకున్నారా మీరు త్రూ మీ ట్రైనింగ్స్లో? మీ మీ- మీ కండక్ట్ చేసిన కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మీకు అవన్నీ తెలుసుకునే ఉంటారు. దాంట్లో కొంచెం ప్రధానమైనవన్నీ డాక్టర్ గారు, కన్సల్ట్ డాక్టర్ గారు ఉంటారు, నాకు చెప్తారు. నేను ఒకటి రెండు అంశాలు మాత్రమే చెప్తాను. దాంట్లో మొదటగా చదువుకునే హక్కు మనకుంది. పిల్లలకి చదువుకునే హక్కు ప్రధానమైన హక్కు మనకు. అది విద్యా హక్కు అని చెప్పి ప్రధానమైన హక్కు ఉంది. మనం చదువుకున్న తర్వాతే మిగిలిన హక్కుల్లోకి వెళ్ళాలి. ఈ ఈ స్టేజ్లో ఉన్నాం కాబట్టి, చదువుకునే వయసులో ఉన్నాం కాబట్టి, ఈ చదువుకునే వయసులో చదువుకునే చోట లేకపోతే పరిసర ప్రాంతాల్లో మనకు ఎదురయ్యే సమస్యలు, ఫ్యామిలీ నుంచి కూడా కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. దాంట్లో ముఖ్యమైనది బాలికా వివాహాలు, చైల్డ్ మ్యారేజెస్ అని ఉంటాయి. ఇందాక ఒక స్టూడెంట్ చెప్పారు కదా, eighteen years twenty one years ఆ లోపు మ్యారేజెస్కి సిద్ధపడటమే ఆ బాలిక వివాహాలు. పేరెంట్స్ కూడా ప్రోత్సహిస్తూ ఉంటారు. మా దగ్గరికి అనేక సమస్యలు వస్తూ ఉంటాయి. చిన్న ఎగ్జాంపుల్, ఒక మూడు నాలుగు రోజుల క్రితం జరిగిన ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. మా స్కూల్లో, మా కాలేజీలో ఒక పేరెంట్ వచ్చి, మా అమ్మాయికి సంబంధం కుదిరిపోయిందండి, పెళ్లి చేస్తాము, మీరు కొంచెం మాకు కోఆపరేట్ చేయండి అని చెప్పి అడగడం జరిగింది. దాంట్లో యాక్చువల్గా మేము వెంటనే వాళ్ళని పోలీస్ స్టేషన్కి అప్పచెప్పాలి, కంప్లైంట్ చేయాలి లెక్క ప్రకారం. మరీ అంత స్థాయి అంటే ఒకేసారి యాక్షన్ అంత సివియర్ ఉండకూడదనే ఉద్దేశంతో ఇంక పక్కన ఉన్నారు మేడం గారు, ఆ మేడం గారే ఆ కేసు డీల్ చేసి పేరెంట్స్ని పిలిపించి పేరెంట్స్ని బ్రెయిన్ వాష్ చేసి, ఆ మామూలుగా కాదు, ఇంకా మేము అవసరం అనుకుంటే మీరు మానకపోయినట్లయితే మేమే కంప్లైంట్ చేయాల్సి ఉంటుంది అని బెదిరించి ఆ సమస్యను అక్కడ సాల్వ్ చేయడం జరిగింది. అది మా వరకు వచ్చింది కాబట్టి మేము చేయగలిగాం. మా వరకు రాకుండా అంటే మీ మీ మేడం గారు, ICDS మేడం గారు ఆ దృష్టి కూడా రాకుండా పేరెంట్స్ చాలా సమస్య చాలా సమస్యలు సృష్టిస్తూ ఉంటారు. అంటే ఓన్లీ మ్యారేజెస్ ఏదో వంక వాళ్ళకి ఏదో దగ్గర సంబంధం లేకపోతే ఇంకోటి ఇంకోటి కట్నాలు ఏమో ఇలా రకరకాలుగా. సో అయినప్పటికీ కూడా మీలో కూడా మార్పు రావాలి. నేను ఇంకా చదువుకోవాలి, నేను ఇంకా చదువుకోవాలి, నా వయసు పదిహేను పద్నాలుగు పదహారు ఇలాగే ఉంది, పద్దెనిమిది సంవత్సరాలు దాటే వరకు లేదా నా నా డిగ్రీ కంప్లీట్ అయ్యే వరకు ఆ యొక్క మ్యారేజ్ ప్రపోజల్ పెట్టొద్దు అని మీరు ఖచ్చితంగా అపోజ్ చేయాలి. Madam welcome madam.